కాబట్టి ఎవరెవరైతే ఈరోజు మనకి కొంతమంది పాపం బాధపడుతుంటారు, ప్రభుజీ మాకు భక్తి చేయాలని ఉంటుంది ప్రభుజీ, నేను సాత్వికంగా ఉండాలనుకుంటాను, నామం చేయాలనుకుంటున్నా, మా ఆయన ఒప్పుకోడండి, మా అత్తగారు మామగారు ఒప్పుకోడండి, ఇలా అంటుంటారండి. మీకు ఒక విషయం తెలుసా? మీ ఇంట్లో ఎవరైనా మీకోసం భక్తి చేసే వాళ్ళు ఉంటే మీ వంశం తరిస్తుంది. కేవలం భార్య గురించి అనట్లేదండి. కొన్నిసార్లు భర్తలు ఫోన్ చేసి చెప్తారండి, అయ్యా మా భార్య ఒప్పుకోవట్లేదు. కొన్నిసార్లు అమ్మా నాన్న ఫోన్ చేస్తారు, మా పిల్లలు ఒప్పుకోవట్లేదు. పిల్లలు ఫోన్ చేస్తారు, అమ్మా నాన్న ఒప్పుకోవట్లేదు. మీరు చేయకపోతే చేయకపోయారు, మనం ఏం చేయలేము. కానీ చేసే వాళ్ళని ప్రోత్సహించండి. మేము మిమ్మల్ని ఆపం, మీరు ఏమైనా చేసుకోండి, వాళ్ళని లవ్ చేయండి. కనీసం సత్సంగాలకు వెళ్ళనివ్వండి, యాత్రలకు వెళ్ళనివ్వండి. చక్కగా వాళ్ళు వాళ్ళు వెళ్తే చాలట, మన కాళీయుడు లాంటి వాళ్ళమైనా సరే మనల్ని ధరింపజేస్తుంది. కేవలం భక్తుల యొక్క సాంగత్యంలో ఉండటం మాత్రం చాలు. కానీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా భక్తులైన వాళ్ళ ఇంట్లో పుట్టిన పిల్లలు ఇంకెంత అదృష్టం చెప్పండి అసలు. ఎంత బాగా ఉండాలి పిల్లలు, తల్లిదండ్రుల పైన ఎంత రెస్పెక్ట్తో ఉండాలి, ఎంత చక్కగా వారు చెప్పిన మాట వినాలి. ఎంత అదృష్టం చెప్పండి భక్తిలో ప్రోత్సహించే తల్లిదండ్రులు దొరికారంటే. కాబట్టి మంచి భక్తులం అవ్వాలి మనందరం కూడా. మంచి భక్తులమయ్యి మన తల్లిదండ్రులు చెప్పే మంచి విషయాలను శ్రీరామచంద్రుడిగా ఉండాలి మనందరం కూడా. కాబట్టి తర్వాత 37.